హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వరలక్ష్మి వ్రతం ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం అని అంటే ఒక వరలక్ష్మి వ్రతం అని అంటే ఒక దంపతులు ఇద్దరు కూర్చొని చేసే పూజ ఫ్రెండ్స్. వరలక్ష్మి అమ్మవారికి విష్ణుమూర్తి ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధి ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగ నిద్రలకు పోతాడు ఫ్రెండ్స్. అప్పుడు అమ్మవారు లక్ష్మీదేవిని అంతా చూసుకోవాలి ఫ్రెండ్స్, లోకాన్ని, ముల్లోకాలను అన్నీ. అందుకు వరలక్ష్మి వ్రతానికి ఒక్కరు కాదు ఫ్రెండ్స్, అందరూ పూజలో కూర్చోవాలి. ఇంట్లో పిల్లలు, భార్య భర్తలు కూర్చొని వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి ఫ్రెండ్స్. అమ్మవారు చాలా గొప్పది ఫ్రెండ్స్. అందుకే ఆషాఢ శుద్ధి ఏకాదశి నుండి కార్తీక శుద్ధి ఏకాదశి వరకు అమ్మవారు ఇవన్నీ మంచి రోజులే కాబట్టి, విష్ణుమూర్తి యోగ నిద్రలు ఉంటాడు కాబట్టి ఇవి. అందుకే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అని, వరాలు ఇచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి వ్రతం అని ఆమెకు వరలక్ష్మి అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ లక్ష్మీదేవికి. చిన్నపిల్లల నుండి పెద్దవారు అందరు కూర్చొని చేసుకోవాల్సిన వ్రతం ఫ్రెండ్స్ ఇది. అందుకే వరలక్ష్మి అమ్మవారికి ఈ మాసంలో వరలక్ష్మి అని పేరు వచ్చింది ఫ్రెండ్స్. వరాలు కురిపిస్తుంది ఫ్రెండ్స్, సిరి సంపదలు కురిపిస్తుంది. అన్నీ కురిపిస్తుంది ఫ్రెండ్స్, అన్నాన్ని ఇస్తుంది. అన్నపూర్ణేశ్వరి ఆమె, వరాలు ఇచ్చే వరలక్ష్మి ఆమె, శ్రీలక్ష్మి ఆమె, మహాలక్ష్మి ఆమె, భాగ్యలక్ష్మి ఆమె, కరుణించే కరుణామయి ఆమె, అన్నీ ఆమె, అన్ని అవతారాలు ఆమె ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరికీ నా నమస్కారాలు ఫ్రెండ్స్. Bye friends.